నమస్కారం అండి, welcome back to my channel village to city. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే ఎంతో ఈజీగా చేసుకునే సమోసా రెసిపీ చూద్దామండి. మామూలుగా సమోసా చేసుకోవాలంటే అది ఒక పెద్ద ప్రాసెస్ ఏమో అనుకుంటామండి. ఎందుకంటే పిండి కలుపుకోవాలి, సమోసాలు చుట్టుకోవడానికి సీడ్స్ తయారు చేసుకోవాలి, ఇదంతా పెద్ద ప్రాసెస్గా ఉంటుందనిపిస్తుంది. కానీ ఇప్పుడు నేను చెప్పే ఈ ప్రాసెస్లో మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు బజ్జీలు చేసినంత ఈజీగా సమోసాలను ఫ్రై చేసుకుని తినేయచ్చు. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయమని మనవి. ఇప్పుడు సమోసాలు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు చూద్దామండి. ముందుగా సమోసాలు చుట్టుకోవడానికి కావలసిన సమోసా సీడ్స్ ప్యాకెట్ తీసుకున్నానండి. ఇది అన్ని సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. నేనైతే డీమార్ట్లో దీన్ని తెచ్చుకున్నానండి. దీని మీద రేట్ అయితే నూట పది రూపాయలు ఉందండి. కానీ డీమార్ట్లో అయితే ఎనభై రూపాయలకి నాకు కాస్ట్ పడింది. ఇందులో యాభై సమోసా సీడ్స్ ఉంటాయండి. అంటే యాభై సమోసాలు మనం చేసుకోవచ్చు వీటితో. ఈ ప్యాకెట్ మనకు వన్ ఇయర్ పైన వరకు స్టోర్ చేసుకోవచ్చండి ఫ్రిడ్జ్లో. అంటే మనం వాడుకోకుండా వన్ ఇయర్ వరకు కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు, ఏమీ పాడు కావు ఈ సమోసా సీడ్స్. ఇప్పుడు ఒక చిన్న కప్పులో రెండు స్పూన్ల మైదా వేసుకుని కొద్దిగా నీళ్లు వేసుకుని ఈ మైదాను పేస్ట్ లాగా కలుపుకోవాలి. ఎందుకంటే మనం సమోసాలు చుట్టుకునేటప్పుడు అతికించుకోవడానికి ఈ పేస్ట్ మనకి అవసరమవుతుంది. ఈ విధంగా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని మనం పక్కన పెట్టుకుందామండి. ముందుగా ఒక గిన్నెలో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు తీసుకోవాలండి. నేను ఇక్కడ నాలుగు మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు తీసుకున్నాను. వీటికి కొలతలేం లేవండి, మీరు ఎన్ని సమోసాలు చేసుకుంటారో వాటిని బట్టి ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ తీసుకోవచ్చు. నేను ఇక్కడ నాలుగు చిన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలను వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం చిన్నగా తరిగిన పచ్చి కరివేపాకు వేస్తున్నాను. ఇంకా ఒక స్పూన్ ఉప్పు, అర స్పూన్ కారం, అర స్పూన్ జీలకర్ర పొడి, అర స్పూన్ గరం మసాలా, ఇంకా చివరిగా రెండు స్పూన్ల అటుకులు వేసుకోవాలండి. ఈ అటుకులు పూర్తిగా ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇవన్నీ గిన్నెలో వేసుకున్న తర్వాత వీటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇవన్నీ ఇలా స్పూన్తో కాకుండా చేతితో మిక్స్ చేసుకుంటే ఉల్లిపాయ ముక్కలకి ఉప్పు, కారం, మసాలాలన్నీ బాగా పట్టుకుంటాయండి. మనం సమోసాలు తింటున్నప్పుడు కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకే ఉల్లిపాయ ముక్కలకు మసాలాలన్నీ బాగా పట్టే విధంగా చేతితో బాగా కలుపుకున్నానండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సమోసాలు చుట్టుకోవడం కోసం ప్యాకెట్ ఓపెన్ చేసి కొన్ని సమోసా సీడ్స్ బయటికి తీసుకోవాలి. ఇవి కొన్ని మాత్రమే తీసుకోవాలండి, మనం చేసుకోగలిగిన వాటికి మాత్రమే కొన్ని కొన్ని తీసుకొని బయట పెట్టుకోవాలి. ఎందుకంటే ఇవి బయట ఎక్కువసేపు ఉంటే డ్రైగా అయిపోయి సమోసా చుట్టుకోవడానికి రావు, అంటే తడి అంతా ఆరిపోయి గట్టిగా అయిపోతాయి. ఇవి మనకు కావలసినన్ని మాత్రమే తీసుకుని ఈ ప్యాకెట్ని పూర్తిగా క్లోజ్ చేసి ఒక రబ్బర్ బ్యాండ్తో కానీ ఎయిర్ టైట్గా ఉన్న ప్లాస్టిక్ డబ్బాలో కానీ పూర్తిగా క్లోజ్ చేసి పెట్టుకోవాలి. ఏమాత్రం వీటికి గాలి తగలకుండా ఫ్రిడ్జ్లో మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక్కొక్క సమోసా సీడ్ తీసుకుని ప్లేట్లో ఈ విధంగా పెట్టి ఒకవైపు త్రిభుజాకారం వచ్చే విధంగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందే కలిపి పెట్టుకున్న మైదా పేస్ట్ని ఒక స్పూన్తో తీసుకుని మిగిలిన భాగాన్నంతా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా మైదా పేస్ట్ని ఈ షీట్కి అంటించిన తర్వాత మళ్ళీ ఈ షీట్ని కోన్ ఆకారం వచ్చే విధంగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా కోన్లాగా తయారు చేసుకున్న సమోసా షీట్లోకి ముందే కలిపి పక్కనుంచుకున్న ఉల్లిపాయ మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా స్పూన్తో ఈ విధంగా నింపుకోవాలి. పూర్తిగా కాకుండా కొంచెం గ్యాప్ ఉండే విధంగా మిశ్రమాన్ని నింపుకున్న తర్వాత మిగిలిన ఈ షీట్ భాగం అంతా మైదాతో చేసుకున్న ఈ పేస్ట్తో ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఈ షీట్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని సమోసా ఆకారం వచ్చే విధంగా త్రిభుజాకారంలో ఈ విధంగా మొత్తం కవర్ చేసుకోవాలి. ఇంకా ఎక్కడైనా గ్యాప్ ఉంది అనిపిస్తే మైదా పేస్ట్తో అక్కడ కవర్ చేసుకోవాలి. లోపల నింపిన ఆ ఉల్లిపాయ మిశ్రమం బయటికి రాకుండా మొత్తం కవర్ చేసి ఈ విధంగా ఒక్కొక్క సమోసాని పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ కొంచెం చేయడానికి రాకపోయినా ఈ విధంగా చూసి ఒకటి రెండు సమోసాలు చేసుకున్న తర్వాత మిగిలిన సమోసాలను చేసుకోవడం మనకు చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఏమంటే ఫస్ట్లో సమోసాలు చేసుకునేటప్పుడు కొంచెం నిదానంగా చేసుకుంటాం కాబట్టి సమోసా సీట్ ఆరిపోకుండా తడిబట్టను కప్పి ఉంచుకుంటే సరిపోతుంది. ఇలా అన్ని సమోసాలని ఒక్కొక్కటిగా తయారు చేసుకున్న తర్వాత వీటిని డీప్ ఫ్రై చేసుకోవడానికి ఒక కడాయిలో ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేడిగా కానీ తక్కువ వేడిగా కానీ ఉండకూడదండి, మీడియం వేడిగా ఉండాలి. తక్కువ వేడిగా ఉన్న ఆయిల్లో సమోసాలు ఫ్రై చేసామంటే ఆయిల్ అంతా సమోసాలకి ఎక్కువగా వెళ్ళిపోతుంది. అదేవిధంగా ఎక్కువ వేడిగా ఉన్న ఆయిల్లోకి సమోసాలు మనం ఫ్రై చేసామంటే అవి తొందరగా పైన మాడిపోయి లోపల ఉడకకుండా ఉంటాయి. ఇలా ఒక్కొక్కటిగా సమోసాలన్నీ ఫ్రై చేసుకోవాలండి, రెండు వైపులా తిప్పుకుంటూ. నేను ఇక్కడ కొంచెం ఆయిల్లోనే ఈ సమోసాలను ఫ్రై చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఎక్కువ ఆయిల్ ఫ్రై చేసుకుని ఆయిల్ని మళ్ళీ మళ్ళీ వాడడం మంచిది కాదు కాబట్టి కొంచెం ఆయిల్లోనే ఫ్రై చేస్తున్నాను. ఇందువల్ల టైం కొంచెం ఎక్కువ కావచ్చు, కానీ మనం డీప్ ఫ్రై చేసిన ఆయిల్ని మళ్ళీ మళ్ళీ ఎక్కువగా వాడే అవసరం లేకుండా ఉంటుంది. అంతేనండి, బయట దొరికే సమోసాలు ఎంతో ఈజీగా టేస్టీగా మనమే మన చేతులతో ఇంట్లో ఇలా చక్కగా తయారు చేసుకోవచ్చు. మీలో ఎవరైనా ఈ సమోసా సీడ్స్తో సమోసాలు ట్రై చేసింటే కామెంట్ చేయండి. ఈ సమోసా రెసిపీ మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక యూస్ఫుల్ అయిన వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching this video.